హలో గాయస్, ప్రజెంట్ వచ్చేసి పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో ఉన్నాం. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకు ఈ మొత్తం ఒక 100 ఎకరాల నుండి 200 ఎకరాల దాకా ఈ బీహార్ వాళ్ళు అనేది నాటు వేయడం జరుగుతుంది. ఇటు మేము రోడ్డు పొంటి వస్తూ ఉంటే కొంత బీహార్ వాళ్ళని కనబడ్డారు. ఈ కొంతమంది బీహార్ వాళ్ళు నాటు పెడితే మనకు ఈల్డింగ్ ఎక్కువ వస్తుందా, లోకల్ వాళ్ళు పెడితే ఎక్కువ ఈల్డింగ్ వస్తుందా, మనకు కొంచెం వీడియోలో కామెంట్లు అడుగుతున్నారు. దానికోసం మేము ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు బీహార్ వాళ్ళు పెట్టేది ఏంటంటే మనకు ఒక ఎకరాన 10 కిలోలు మాత్రమే మనకు సీడ్ సరిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు వాళ్ళు దూరం దూరం పెడతారు, మంచిగా ఒక లైన్ టు లైన్ టు వేసుకుంటూ పోతారు. ఏది male female type, male female type వేసుకుంటూ పోయినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్యాప్లో ఆ డిస్టెన్స్లో ఏమవుతుందంటే మనకు గాలి అనేది మంచిగా మనకు అంటే లాస్ట్ ఎండింగ్ వరకు గాలి సురక్షితంగా మంచిగా అటు ఇటు అనేది వెళ్ళడం జరుగుతుంది. కర్ర కర్ర సంధి నుండి వెళ్ళడం వల్ల మనకి ఏంటంటే ఒక దోమకాటు కానీ ఏది మన మొగిలి పురుగు కానీ కొంచెం అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ ఉడకపోతకు అప్పుడు ఈ సమ్మర్ ఏమవుతుందంటే ఉడకపోతకు కొన్ని రోగాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రజెంట్ వచ్చి ఇప్పుడు ఈ లోకల్ సైడ్ పెట్టుకున్నట్లయితే మనం ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా పెడుతున్నారు అంటే మనకు దగ్గర దగ్గర పెడుతున్నాం. మనకు ఒక 45 డేస్ దాకా దాని డిస్టెన్స్ తెలియదు. ఒక మనకు లోకల్ వాళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర పెట్టడం వల్ల మనకు ఇప్పుడు చూడడానికి బాగానే ఉంటుంది, ఒత్తుగా ఉంది మంచిగా ఉందని మీరు అనుకుంటారు, చాలా దగ్గర దగ్గర వేసారు మస్తు వేసారు అని మీరు అనుకుంటారు. కానీ అది మీరు ఎండింగ్ టైం వరకు కోత సమయం వరకు మాత్రం దగ్గర దగ్గర అయ్యే ఉంటే మాత్రం మీకు కర్ర అనేది గొలుసు అనేది సరిగా రాదు, దాని పిలకల సంఖ్య కూడా తక్కువ అవుతుంది. దాని ద్వారా మీకు ఏది గుళికలు కానీ ఫటేరా కానీ కొన్ని గంట గంట మందులు కానీ ఎక్కువ పడతాయి. అంటే పిలకలు వచ్చే అవకాశాలు ఎరువు మందులు కానీ అవి ఇవి కొంచెం ఎక్కువ పడతాయి. ఇప్పుడు మీకు బీహార్ వాళ్ళు వేసే నాటుకైతే మీరు ఎకరాన మీకు మినిమం ఒక 20 కిలోలు 15 కిలోలు యూరియా కానీ డిఏపి కానీ ఆ విధంగా వేసుకుంటే మీకు గాలి సురక్షితంగా ఉంటుంది కాబట్టి ఈజీగా మొక్క అనేది బయటకు రావడం జరుగుతుంది. ఈ బీహార్ వాళ్ళు వేసేదంతా మీకు ఒకసారి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మొత్తం అంతా ఒకసారి చూపిస్తాయి ఎంత ఈల్డింగ్ వస్తుంది, లోకల్ వాళ్ళు పెట్టే సీడ్కు ఎంత ఈల్డింగ్ వస్తుంది, మనకు బీహార్ వాళ్ళు పెట్టే సీడ్కి ఎంత వస్తుంది అనేది కాన్సెప్ట్ ఇస్తాం. మీరు ఇట్లా ఒక హైబ్రిడ్ ఇట్లా పెట్టినట్లయితే బీహార్ వాళ్ళతో 100% బెటర్ అనుకో నేను చెప్తాను. ఎందుకంటే ఇది ఒక్కొక్క పిలక దూరం దూరం వాళ్ళు ఆటోమేటిక్ దూరం దూరం వేస్తారు కాబట్టి ఒక్కొక్క పిలక వాడుతుంది కాబట్టి వాళ్ళతో వేయించుకున్నట్టయితే ఇంకా హైబ్రిడ్ ఇంకా ఎక్కువ ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీకు నారు కూడా సురక్షితంగా సరిపోతుంది, ఈల్డింగ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీకు ఈ బీహార్ వాళ్ళు చేసింది ఎండింగ్ టైంలో మీకు చూపిస్తా, ఒకసారి చూడండి.